మహిళా న్యాయవాదుల సమస్యల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి సారిస్తామని గుంటూరు బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఎంగల శెట్టి శివ సూర్యనారాయణ అన్నారు బార్ అసోసియేషన్ ఎన్నికల్లో రెండు వందల నాలుగు కోట్ల మెజారిటీతో గెలుపొందిన సందర్భంగా సూర్యనారాయణకు పలువురు న్యాయవాదులు శుక్రవారం మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు సందర్భంగా ఆయన మాట్లాడారు తన గెలుపు కోసం కృషి చేసిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు అసోసేషన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ టు ట్వంటీ సిక్స్కి ప్రెసెంట్గా ప్రెసెంట్గా ప్రెసిడెంట్గా ఎన్నికయ్యాను నేను మీ బార్కి సేవ చేద్దామని చెప్పి ఆల్రెడీ గత నలభై సంవత్సరాల నుంచి మీ బార్కి సేవ చేస్తున్నా నేను కానీ మా నాన్నగారు కానీ అలాగే ప్రెసిడెంట్ అయిన తర్వాత కూడా ఎక్కువ సేవ చేయాలని మరీ ముఖ్యంగా జూనియర్ అడ్వకేట్స్ కానీ తర్వాత అలాగే ఉమెన్స్ అంటే లేడీ న్యాయవాదులకు కానీ వాళ్ళకి కావాల్సిన అవకాశ సౌకర్యాలు కానీ లేడీ అడ్వకేట్స్ చాలామంది మంది ఎక్కువైపోయారు కానీ వాళ్ళు సరైన సౌకర్యాలు ఏమీ కల్పించట్లేదు మరి అంత ముందు కమిటీలు వాళ్ళు ఏం చేశారు అనేది నాకు తెలియదు కానీ నేను ఈ సంవత్సరం ప్రెసిడెంట్గా వచ్చాను కాబట్టి నేను కంపల్సరీగా వాళ్ళకి కావాల్సిన అవసరాలు వాళ్ళ యొక్క రిప్రజెంటేటివ్ ద్వారా తెలుసుకొని వాళ్ళకన్నీ కావాల్సిన సౌకర్యాలన్నీ ఏర్పరుస్తాను అలాగే జూనియర్ ఎగ్జిఫికేట్కి బెంచ్కి అండ్ బార్కి ఏదైతే రిలేషన్ ఉందో ఆ రిలేషన్స్ కూడా సరిగా లేదు జూనియర్స్ సరైన ఇంపార్టెన్స్ ఎవరు ఒకట్లా ఎదురు మేబీ క్రక్స్ అవ్వచ్చు అది అలాగే జడ్జెస్ కానీ కానీ ఎవరన్నా అవ్వచ్చు వాళ్ళకి సరైన ఇంపార్టెన్స్ ఇచ్చేటట్టు వాళ్ళు సరైన గౌరవం గౌరవించేటట్టు అలాగే వాళ్ళ కమిషన్స్ కూడా ఇరవై లెంట్గా వస్తున్నాయి వచ్చినట్టుగా నాలుగు వస్తున్నాయి తప్పితే సీక్వెల్గా రావట్లే దానివల్లనే అవుతున్నారంటే యాక్టివల్గా ఇంపార్టెంట్గా అవసరమైన వాళ్ళు ఎవరు సహాయం అందక చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అవి ఇక్కడ సరి చేస్తారని డీజే గారితో మాట్లాడి అలాగే వాళ్ళకి స్టైఫండ్ రావాలి స్టైఫండ్ కూడా గత తెలుగుదేశం ప్రభుత్వం పదిహేను వేలు ఇస్తారని చెప్పేసి అన్నారు దాన్ని మేము ఎట్లా అయినా సరే గవర్నమెంట్ ద్వారా తీసుకొని వెళ్ళి దాన్ని మేము సాధించడానికి ప్రయత్నం చేస్తాం అలాగే భారత్కు సాల్సిన అనేక కార్యక్రమాలు ఉన్నాయి చేయాల్సినవి అవన్నీ కూడా నా టెన్ని అంటే మా ఎగ్జిక్యూటివ్ మొత్తం అనుకొని మా అందరి సహకారంతో మరియు అడ్వకేట్ సహకారంతో నేను వీలైనంత వరకు అందరికీ మంచి చేసి మంచి పేరు తెచ్చుకొని మా అసోసియేషన్కి మంచి పేరు తెస్తానని మీ